చెప్పి కండువా వేసుకుంటే ఎలాగా?
కండువా ఏంటి?
మా కండువాలు తీసుకురండి మొత్తం అందరూ. కండువాలు గుడ్డ కాదది.
ఇది మామూలు గుడ్డ మేడం. మీరు వెళ్ళిపోండి. ఇక్కడ సింబల్స్ అవి డిస్ప్లే చేయకూడదు.
గుడ్డ కాదు. గుడ్డ కాదది.
డిస్ప్లే కాదు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, బయటకు వెళ్ళిపోండి.
వంగా గీత గారు, పార్టీ కండువాకి ఎర్ర టవల్కి కూడా తేడా తెలియట్లేదా మీకు? తెలియట్లేదా? ఎందుకు అంత భయం మీకు? తీసుకురండి, తీసుకురండి, మన పార్టీ కండువాలు కూడా తీసుకురండి. ఇక్కడ వాళ్ళు అందరి మీద వేసేద్దాం మనం. ఏం మనకు లేవా పార్టీ కండువాలు? మనకు కూడా పార్టీ కండువాలు ఉన్నాయి కదా. ఇతను ఎర్ర టవల్ వేసుకుని వచ్చాడు. ఎర్ర టవల్ అంటే ఇంకేం లేదు, ఇంక జనసేన పార్టీకే. ఎర్ర టవల్కి జనసేన పార్టీ కండువాకి సంబంధం ఉందా? అర్థమవుతుందా మీకు ఏమైనా? మొన్న ఏడ్చిన కాడి నుంచి కొద్దిగా ఎక్కడో తప్పినట్టుంది మీకు కదా. అబ్బే, మరీ అంత భయం పనిచేయదండి. ఉండాలి, మరీ అంత భయం పనిచేయదు, అంత ఫ్రస్ట్రేషన్ పనిచేయదు. ఎందుకు అంత కోపంతో ఊగిపోతున్నారో మాకు అర్థం కావట్లే. కాసేపు ఏమో బోరుని ఏడ్చేస్తారు, కాసేపు ఏమో పెద్ద పెద్ద కేకలేసేస్తారు. ఓటమి ఫ్రస్ట్రేషన్ అన్నమాట. ఓడిపోతున్నాం కదా, ఆ మాత్రం ఉంటుంది, ఆ మాత్రం భయం ఉంటుంది కదా. ఎవరిని చూసినా జనసేన కార్యకర్తలను నాయకులను ఆ ఫీలింగ్ కలిగేసింది మీకు. ఇంకా అది ఎర్ర టవలే అవసరం లేదు, ఏ తెల్ల రుమాలు వేసుకొని వెళ్ళినా సరే అది జనసేన పార్టీ కండువాలాగే కనబడుతుంది మీ కంటికి. ఇంకా అసలు అందరూ ఎలాంటి సందేహం లేదు కదా. మీరేం టెన్షన్ పడమాకండి, మీరు గెలిచే ప్రసక్తి ఏం లేదు, ఖచ్చితంగా ఓడిపోబోతున్నారు. మహా అయితే వాళ్ళ ఒకరోజు మన పితాపాలన్నీ చూపించేయండి, తర్వాత చూపిస్తారు మీకు ప్రజలు.